ప్రాథమికంగా తనపై ఎటువంటి ఆరోపణలు లేవన్నారు. గవర్నర్ నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని, చట్ట వ్యతిరేకమని దుయ్యబట్టారు. ప్రాసిక్యూషన్ అనుమతులపై న్యాయ పోరాటం చేస్తానని స్పష్టం చేశారు. ఫిర్యాదు వచ్చిన ఒక్కరోజులోనే షోకాజ్ నోటీసులు ఇచ్చారని, గవర్నర్ నుంచి ఈ విధమైన ప్రక్రియ ఊహించలేదని అన్నారు. రాజకీయ వేధింపుల్లో భాగంగానే ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతులు ఇచ్చారని అన్నారు సిద్ధరామయ్య. రాజ్భవన్ వేదికగా తప్పుడు ఫిర్యాదుతో సీఎం సిద్ధరామయ్యను ఇరికించాలనే కుట్ర సాగిందని, ముఖ్యమంత్రికి అండగా ఉంటామని ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ అన్నారు. సిద్ధరామయ్య తమ ముఖ్యమంత్రి అని, ఆయన అదే హోదాలో కొనసాగుతారని, ఎవరి ఒత్తిళ్లకు తలొగ్గే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
The entire party and the government will stand by my chief minister. He has not done anything wrong. It is a political motivated issue which has been done. So we are going to agitate, we are going to the law, we are going to the courts, we will take all legal remedies. At the same time, the entire state, our party cadres will start functioning. We will oppose the stand of the governor and we will stand by my chief minister.
Sir, in your press conference, even in the first day and today, you were very strong. You were saying it's my government and I know how to safeguard it.
Definitely we will safeguard, because there is no illegal activities has been done or anything which act has been done when the chief minister was in power. Personally, he has not been benefited anything out of it. He has lost his family has lost the land and they have compensated as per the law. That is what I can tell you.
So you'll stand with the CM and
Of course, it is a bound duty and we all are committed. Not only me, the entire as legislators, almost 138 members, we stand by him. We will see that he has been, at any point of time, there is no need of him resigning to the chief minister post.
The BJP is demanding for the resignation time and again, sir.
They are politically, they see he is a backward class man. He has given five, we have given five guarantee. They are against the backward class. They are against the five guarantees. They doesn't want any the people to be uplifted. That is why if they feel that if they are looking at it, it has become a Karnataka model. They are against the poor. That is why they are fighting against it.
So
సిద్ధరామయ్యకు అధిష్టానం అండగా ఉంటుందని ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి, పార్టీ Karnataka వ్యవహారాల ఇన్ఛార్జ్ సుర్జేవాలా అన్నారు. ఢిల్లీ నుంచి సీఎంకు ఫోన్ చేసిన ఆయన ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ మేరకు ఓ లేఖను కూడా పంపారు. Karnataka ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా ఇచ్చిన తీర్పును కాలరాసే విధంగా పీఎంఓ, హోంశాఖ వ్యవహరించాయని దుయ్యబట్టారు. మరోవైపు మంత్రులు, న్యాయ నిపుణులతో సిద్ధరామయ్య సాయంత్రం 5 గంటలకు అత్యవసరంగా భేటీ అయ్యారు. సీఎంపై విచారణకు గవర్నర్ ఆదేశాలతో పార్టీ అగ్రనేతలు అప్రమత్తమయ్యారు. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబాల్, అభిషేక్ సింఘ్వి బెంగళూరుకు రానున్నారు. ఇవాళ బెంగళూరులో సీఎంతో చర్చలు జరపనున్నారు.
గవర్నర్ విచారణకు అనుమతులు ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్రమంతటా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. బెంగళూరులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చలో రాజ్భవన్ కు సిద్ధం కాగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. మైసూర్లో కాంగ్రెస్ కార్యకర్తలు, సిద్ధరామయ్య అభిమానులు ద్విచక్ర వాహనానికి నిప్పుపెట్టి ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో ముడా కార్యాలయంతో పాటు వివిధ ప్రాంతాల్లో సాయుధ బలగాలతో బందోబస్తును ఏర్పాటు చేశారు.